Bigg Boss season 7 చివరి రోజున అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. సీజన్ విజేతని వెల్లడించిన రోజున భారీగా అభిమానులు షూటింగ్ జరిగే అన్నపూర్ణ స్టూడియోస్కి చేరుకున్నారు. విజేతగా యూట్యూబర్ కమ్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గెలుచుకున్నట్టుగా ప్రకటించడం, రన్నరప్గా సీరియల్ నటుడు అమర్దీప్ నిలవడంతో వారిద్దరి అభిమానుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఈ ఇద్దరు అభిమానులు అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరారు. విజేత వివరాలు తెలిసిన వెంటనే పల్లవి ప్రశాంత్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య మొదలైన వాగ్వాదం చూస్తూ ఉండగానే చిలికి చిలికి గాలివానలా మారడమే కాదు, ఒకరినొకరు తోసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకునే వరకు వెళ్ళింది. బూతులు తిట్టుకుంటున్న వారు మరింతగా చెలరేగిపోయి ఆ టైంలో అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సు కొండాపూర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తుంది. అది ఆ బస్సు అద్దాలను పగలగొట్టారు. అన్నపూర్ణ స్టూడియోస్ బయటికి వచ్చిన అమర్దీప్ వాహనాన్ని చుట్టుముట్టి ముందుకు కదలకుండా దాడి చేసే ప్రయత్నం చేశారు. కారు అద్దాలు కూడా పగలగొట్టారు. బయటికి రావాలంటూ నినాదాలు చేశారు. దీంతో కారులో ఉన్న అమర్దీప్ కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద నెలకొన్న అలజడి గురించి తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు. దాడులకు దిగిన ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. ప్రశాంత్, అమర్దీప్ అభిమానుల మధ్య నెలకొన్న గొడవకు సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయి. ఇరువురు అభిమానుల తీరుని పలువురు తప్పుపడుతున్నారు. ఆటని ఆటలాగా చూడాలే కానీ మరీ ఈ అతి ఏమిటని ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో ఒక పెద్ద ఈవెంట్ జరుగుతున్న వేళలో ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా పోలీసులు ఎందుకు లేరన్న ప్రశ్న తలెత్తుతోంది. ఒక రియాలిటీ షో ఫైనల్ సందర్భంగా ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేసే వరకు వెళ్ళటాన్ని పోలీసులు సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే పోలీసులు ఈ వ్యవహారం మీద కేసు కూడా పెట్టారు. అట్లాగే ఈ ఈవెంట్లో ఉన్నటువంటి చాలామంది ఇబ్బందులు కలిగాయని, తమ ప్రైవేటు వాహనాలను కూడా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారంటూ పోలీస్ కేసు పెట్టారు. అమర్దీప్ అట్లాగే పల్లవి ప్రశాంతుల యొక్క అభిమానులు అన్నపూర్ణ స్టూడియోస్ వద్దకి ఫైనల్ రోజు చేరుకున్నారు. విజేత వివరాలు తెలిసిన వెంటనే పల్లవి ప్రశాంత్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య మొదలైన వాగ్వాదం చూస్తూ ఉండగానే చిలికి చిలికి గానివానలా మారటమే కాదు, ఒకరినొకరు తోసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకునే వరకు వెళ్ళింది. బూతులు తిట్టుకుంటున్న వారు మరింతగా చెలరేగిపోయి ఆ టైంలో అటుగా వచ్చినటువంటి ఆర్టీసీ బస్సు అద్దాలను పగలగొట్టారు. అన్నపూర్ణ స్టూడియోస్ బయటికి వచ్చిన అమర్దీప్ వాహనాన్ని చుట్టుముట్టి ముందుకు కదలకుండా దాడి చేసే ప్రయత్నం చేశారు. కారు అద్దాలు పగలగొట్టారు. బయటికి రావాలంటూ నినాదాలు చేశారు. దీంతో కారులో ఉన్న అమర్దీప్ కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద నెలకొన్న అలజడి గురించి తెలుసుకున్నటువంటి పోలీసులు రంగంలో దిగి పరిస్థితిని చక్కదిద్దారు. దాడులకు దిగిన ఇరు వర్గాలను చెడగొట్టారు. ప్రశాంత్, అమర్దీప్ మధ్య నెలకొన్నటువంటి అభిమానుల మధ్య నెలకొన్న ఈ గొడవకు సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయి. ఇరువుల అభిమానుల తీరుని పలువురు తప్పుపట్టారు. ఆటని ఆటలా చూడాలే కానీ మరీ ఈ అతి ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు.